Welcome to our channel. Andhra Pradesh ప్రభుత్వం గతంలో ఇచ్చిన హామీ మేరకు నిరుద్యోగులకు దశల వారీగా ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ కోసం జాబ్ క్యాలెండర్ను విడుదల చేయాలని నిర్ణయించింది. జనవరి పన్నెండు స్వామి వివేకానంద జయంతి సందర్భంగా నిర్వహించే యువజనోత్సవంలో ఈ జాబ్ క్యాలెండర్ని appsc ప్రకటించే అవకాశం ఉంది. కొత్త పోస్టుల భర్తీ నోటిఫికేషన్ల గురించి ఇప్పటికే పలు నోటిఫికేషన్లు రిలీజ్ చేయడంతో పాటు గతంలో రిలీజ్ చేసిన నోటిఫికేషన్ సంబంధించి పరీక్షల నిర్వహణ తేదీలను కూడా తాజాగా ప్రకటించనున్నారు. కూటమి ప్రభుత్వం కొత్తగా భర్తీ చేయనున్న ఎనిమిది వందల ఇరవై ఆరు పోస్టులు, అలాగే పద్దెనిమిది నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి వివరాలని ఈ జాబ్ క్యాలెండర్లో పొందుపరుస్తారు. అదేవిధంగా వీటిలో అటవీ శాఖలోనే సుమారుగా ఎనిమిది వందల పద్నాలుగు పోస్టులు ఉండడం విశేషం. త్వరలో పూర్తి కానున్న ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణకు అనుగుణంగా ఈ నోటిఫికేషన్లు రిలీజ్ అయ్యే అవకాశం ఉందని ప్రభుత్వం తెలియజేస్తోంది. కొత్తగా పద్దెనిమిది శాఖల్లో ఎనిమిది వందల అరవై ఆరు పోస్టుల భర్తీకి ప్రకటన విడుదల చేస్తున్న నేపథ్యంలో అటవీ శాఖలో అత్యధిక పోస్టులు ఉన్నందున అభ్యర్థులకు ఎంతో అవకాశాలుంటూ తెలుస్తోంది. పాత నోటిఫికేషన్ల రాత పరీక్షలకు తేదీలు కూడా త్వరలో వెల్లడి కావడంతో ఈ ప్రిపరేషన్లో ఉన్నటువంటి అభ్యర్థులకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. ఈ కొత్తగా వచ్చే పోస్టులకు సంబంధించి చూస్తే అటవీ శాఖలో సెక్షన్ ఆఫీసర్స్ వంద పోస్టులు ఉన్నాయి. Beat officer and assistant officers ఆరు వందల తొంభై ఒకటి ఉన్నాయి. అలాగే draftsmen grade two technical assistants ఇవి కూడా అటవీ శాఖలోనే పదమూడు పోస్టులు ఉన్నాయి. అటవీ శాఖలో ఠాణేదార్ పోస్టులు పది. అలాగే మున్సిపల్ శాఖలో junior accounts officer category two, senior accountant category three, junior accountant category four పోస్టులు పదకొండు ఉన్నాయి. అలాగే వ్యవసాయ శాఖలో అగ్రికల్చర్ ఆఫీసర్స్ పది, దేవాదాయ శాఖలో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ ఏడు, జిల్లా సైనిక్ ఆఫీసర్ ఏడు, ఇంటర్ విద్యలో లైబ్రేరియన్స్ రెండు, హార్టికల్చర్ డిపార్ట్మెంట్లో హార్టికల్చర్ ఆఫీసర్స్ రెండు, fisheries డిపార్ట్మెంట్ అసిస్టెంట్ ఇన్స్పెక్టర్స్ మూడు, భూగర్భ నీటిపారుదల శాఖలో టెక్నికల్ అసిస్టెంట్స్ నాలుగు ఖాళీలు ఉన్నాయి. అదేవిధంగా ఇంకా దివ్యాంగుల సంక్షేమ శాఖలో వార్డెన్స్, గనుల శాఖలో రాయల్టీ ఇన్స్పెక్టర్స్, ఫ్యాక్టరీ సర్వీసెస్లో ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్, బీసీ వెల్ఫేర్లో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్, జైలు శాఖలో జూనియర్ అసిస్టెంట్స్ టైపిస్ట్, రవాణా శాఖలో అసిస్టెంట్ మో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ పోస్టుల భర్తీకి కూడా నోటిఫికేషన్ ఇవ్వనున్నట్టుగా కూడా జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేస్తుంది. అలాగే గతంలో ప్రకటించినటువంటి ఏప్రిల్ నెలలో ఉన్నటువంటి గ్రూప్ వన్ ప్రధాన పరీక్షలకు సంబంధించిన షెడ్యూల్ను కూడా ఇప్పుడు రిలీజ్ చేస్తారంటే గ్రూప్ వన్ ప్రధాన పరీక్షలు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ తర్వాత నిర్వహించేందుకు అవకాశం ఉన్నట్టు గతంలో ప్రకటించారు. దానికి సంబంధించి ఈ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై మూడున గ్రూప్ టూ ప్రధాన పరీక్ష కూడా నిర్వహిస్తారు. ప్రభుత్వ పాలిటెక్నిక్స్, జూనియర్ డిగ్రీ కళాశాలలో లెక్చరర్ పోస్టుల భర్తీకి కూడా నోటిఫికేషన్లకు రాత పరీక్షలను రెండు వేల ఇరవై ఐదు జూన్లో నిర్వహించే అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నారు. ఇంకా deputy education officers, environmental engineers, analyst grade two, assistant librarians, అలాగే జూనియర్ అసిస్టెంట్ ఎన్టీఆర్ యూనివర్సిటీలో, అలాగే forest range officers, assistant director A P town and country planning, librarians ఆరోగ్య శాఖలో, అదేవిధంగా అసిస్టెంట్ ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్స్, అలాగే దివ్యాంగుల సంక్షేమ శాఖలో అసిస్టెంట్ డైరెక్టర్స్, ఇంకా ఏపీ భూగర్భ నీటిపారుదల శాఖలో assistant chemist, A P electrical inspectorate సర్వీసెస్లో assistant electrical inspector, assistant statistical officers, fisheries development officer పోస్టుల భర్తీకి కూడా ఇప్పటికే నోటిఫికేషన్లు రిలీజ్ అయ్యాయి. వీటికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు మార్చి చివరి నుంచి జూన్ వరకు పరీక్షలు నిర్వహించేందుకు ఈ appsc డేట్స్ కన్ఫర్మ్ చేస్తుంది. కొత్త నోటిఫికేషన్ జారీకి అనుగుణంగా వాటి రాత పరీక్షల తేదీలు కూడా కన్ఫర్మ్ చేస్తారు. మొత్తం మీద రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో appsc ద్వారా అన్ని ఖాళీ పోస్టులను కూడా భర్తీ చేయాలనేది ప్రభుత్వ సంకల్పంగా కనిపిస్తుంది. కాబట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు ఈ సమాచారం చాలా ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నాం. Thank you very much.